హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీరు మెచ్చుకునేది నచ్చేది మంచి కర్రీ ఏంటి రెండు చూపిస్తాను. ఆనపకాయ చేపల పులుసు. చూసారా ఎంత బాగా పోర్క్స్తో పొడాలి ఇలాగా. రండి అమ్మా, మరి మీలో ఎంతమంది తెలుసు, ఎంతమంది వండుకున్నారు? ఆనపకాయ చేపల పులుసు, అరటికాయ చేపల పులుసు పెట్టాను. రెస్పాన్స్ బాగా వచ్చింది, బాగా చూశారు. ఇదిగో లేత ఆనపకాయ ఇలా పోర్క్స్తో ఒక గంట ముందు పొడుచుకోండి అమ్మ ఇలాగా, ఓకేనా? శుభ్రం కడిగేసి ఈ పోర్కు పెట్టి పొడుచుకోండి ఇలాగ ఇలాగా. లోన్ దొంత ఉంటుంది కదా, తీసేద్దాం. చక్కగా వేపుకుని చేపల పులుసు పెడతాను రండి, సూపర్. ఇప్పుడు వేసవకాలం మించిపోయింది ఎండ, ఇంక నీసులు తినలేం అమ్మ. చక్కగా ఇలా వండుకుంటే చేపల కూర కూడా సరిపోదు. ఇదిగో నేను వేసుకునే పదార్థాలు చూపిస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు అమ్మా. ఇదిగో పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ బరగ్గా పట్టుకోండి పేస్ట్ కింద మిక్సీలో. ఇదిగో బరగ్గా చూపిస్తా. ఇదిగో సేమ్ చేపల కూరలు అన్నమాట. అదిగో చూసారా, ఒక్క కరివేపాకు రబ్బ తెస్తాను. అందాక కొద్దిగా పసుపు వేసుకుందాం. అన్నీ సరిపడగా వేసుకోండి చక్కగా. చేపల పులుసు మీద మించిపోయి ఉంటుంది. ఇదిగో ఉప్పు కూడా వేస్తున్నాను, ఒక స్పూన్ వేసాను. సరిపడగా మళ్ళీ చూసుకుని వేసుకుందాం ఫుల్గా. ఇదిగో ఇవన్నీ తర్వాత వేసుకుందాం. ఇది మగ్గనే మీకు ఆనపకాయ కొత్తని చూపిస్తాను. కోసేద్దాం అనుకున్నాను కానీ సర్లే మీకు కూడా చూపించినట్టు ఉంటుంది. బరగ్గా మిక్సీ పట్టుకోండి ఒక్క రౌండ్, ఓకేనా? ఉప్పు, కారం, పసుపు అన్నీ ఇక్కడే ఉన్నాయి చూసుకోండి. ఇదిగో కడిగేసాను, లేతకాయ మాట, మళ్ళీ ఇంకా మనం కడుక్కోక్కర్లేదు. చింతపండు పులుసు అమ్మ, అదిగో తీసుకున్నాను చూడండి అక్కడ. సరిపడగా మీరు పులుపు ఎంత తింటారో అంత. ఇది చెక్కక్కలొద్దమ్మా. ఆనపకాయ ఆనపకాయ చెక్కక్కలొద్దు. శుభ్రం కడుక్కుని ఈ రుచులన్నీ మహానుభావుడు ఎలా కనిపెట్టాం మనం అది. ఇప్పుడు చూడండి, ఇది ఎంత దొంతు లేదు. ముదరకాయ అనుకో ఇది తీసేస్తారన్నమాట. ఇదంత లేదు, అయినా కూడా పైకి తీసేస్తున్నా, ఓకేనమ్మా.
అయ్యో వేసుకుందాం. చక్కగా పోర్క్స్తో పొడుచుకున్నారనుకో చాలా బాగా వస్తుందన్నమాట. లేతకాయ తీసుకోండి అమ్మ. సొరకాయ ఉంటుంది చూసారు పొడవగా, అది కూడా వండుకోవచ్చు. అదిగో చూడాలి, అన్ని రుచులు చూడాలి కదా, చూడకపోతే ఎలాగా, చూడాలి. నాన్ వెజ్ తిన్నోళ్ళకి ఇది ఎంత మేలు. నేను ఆల్రెడీ వండుకున్నాకే మీకు వండి చూపిస్తాను బంగారం. అది నాకు నచ్చితేనే, లేకపోతే మీకు చూపించను. ఐలో పెట్టుకున్నానా అమ్మిదిగో కొద్దిగా నూనె చొక్క ఎక్కువ పడితే ఇంక చేపల పులుసే. దీనికి రుచి ఏంటంటే తొక్క, తొక్కతోనే, అందుకనే లేతకాయ తెచ్చుకోవాలి. పొలాల్లో కాసి రైతులు అనుకోవాలి అదృష్టవంతులు, చక్క లేతకాయ పట్టుకొస్తారు. మన మార్కెట్లో అయినా దొరుకుతాయి. ఇది ఇలా మగ్గనివ్వాలన్నమాట. చక్కగా చక్కగా మగ్గనిచ్చి అదిగో చింతపండు రసం చూసారమ్మా, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఇదిగో పేస్ట్. మన చేపల పులుసు ఎలా వండుకుంటాం అలాగే పేస్ట్. లుక్ చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్ ఉండదు. కొత్తిమీర వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవచ్చు. ఇదిగో మగ్గాలి బాగా నూనెలో. కారం వేసుకుందాం. రెండు స్పూన్లు వేస్తున్నాను కారం. మరి చేపల పులుసు కదా అది, వెజిటేబుల్ ఆనపకాయ పులుసు. ఇది ఎలా ఒక్క నిమిషం మగ్గనిద్దాం. ఇది కూడా చక్కగా మగ్గిపోయింది. ఇదిగో కొత్తిమీర, కరివేపాకు.
ఇదిగో వెల్లుల్లిపాయ జీలకర్ర, దీనికి ఇదే రుచి వేసేసుకుందాం. చింతపండు పులుపు చూసుకుని వేసుకోండి అమ్మ, పెద్ద నిమ్మకాయ అంతా. ఇందులోనే వాటర్ పోసుకుందాం. ఇప్పుడే చూసుకోవాలి ఉప్పు పులుపు కారం అన్నీ. ఇంకా వాటర్ పోసుకుందామమ్మా. మరి పులుసు కదా, పులుసులాగే ఉండాలి. పులుసు అనేది దగ్గరగా పెట్టుకోవాలి, బాగా నీళ్ళ కింద కాకుండా. ఉప్పు పులుపు అన్నీ ఇప్పుడే చూసుకుని కుక్కర్ మూత పెట్టుకుందాం. ఒక్క ఆనపకాయకి రెండు నిమ్మకాయలంత చింతపండు వేసుకోండి అమ్మా. ఉప్పు కూడా పడద్ది, వేసుకుంటాను నేను. రెండు కూతలు వేయించుకోండి కుక్కర్ అయితే. మామూలుగా అయితే మ్యాక్సిమం అరగంట పట్టేస్తుంది మూకుట్లో, ఆకలేసేస్తుంది నాకు, అందుకని కుక్కర్లో కూత వేయించేసుకుంటున్నాను గమ్ముని. ఓకేనా బంగారం? ఇదిగో మూడు స్పూన్లు పట్టింది చిన్న స్పూన్తో, మీరు సరిపడగా మీరు ఎంత తింటారో. చింతపండు నీళ్ళతో రెండు గ్లాసులు పట్టినట్టు వాటర్. ఓకేనమ్మా? ఇదిగో ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం, రెండు విజిల్స్ రానిద్దాం. ఓకే అమ్మా, ఆనపకాయ చేపల పులుసు రెడీ. చూడండి బంగారం, చేపల పులుసుకి ఏమాత్రం తగ్గకుండా ఆనపకాయ అస్సలు సూపర్ మాట. ఉప్పు కారం పులుపు చూసుకుందాం. సూపర్ ఉందిరా, సూపర్ అంటే సూపర్ మాట. ఇలా వండుకోండి బంగారం చక్కగా. ఓకే, మీ ఇంట్లో వాళ్ళందరికీ రుచి చూపించండి. అంతే, చేపల పులుసు అన్నందుకు చేపల పులుసులాగా వచ్చింది.
ఓకేనమ్మా, ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే ఎమ్మంటే చేసుకోవాలి మీరు. చక్కగా. ఇదేం పెద్ద పెట్టుబడి ఏం కాదు. నీసు తిన్నోళ్ళకి ఇది చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా బాగుంటుంది. సలవా ఏమి లేదు కదా, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, ఎల్లుల్లిపాయ జీలకర్ర, సలవ అలాంటి పులుసు ఆనపకాయ కాబట్టి. ఓకేనమ్మా, మరి చక్కగా ఇలా చేసుకోండి. అమ్మ అందరూ కామెంట్లో మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, చదువుతున్నారు పిల్లలు. ఏమ్మా చక్కగా మీకు ఏం కావాల్సి కామెంట్ రూపంలో తెలపండి, నేను వండి మీకు చూపిస్తాను. ఓకేనా? మీ కాడి నుంచి స్వీట్లు కూడా తయారు చేస్తా, దగ్గరకు వచ్చేస్తుందిగా వరలక్ష్మి వ్రతం, చూపిస్తా ఉంటాను, చూడండి చక్కగా చూసి చేసుకోండి. ఓకేనమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ చెప్పండి. ఓకేనమ్మా, పూర్తిగా వీడియో చూడండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలాగా ఎక్కువ టైం తీసుకుంటలేదు కాబట్టి పూర్తిగా వీడియో చూస్తే మీరు మీ చేసుకోవడానికి కూడా మీకు విధానం బాగుంటుంది. ఓకేనమ్మా, మళ్ళీ ఇలాగే మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది సాయమ్మ. Bye bye.